అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఒక ల్యాండ్ అయితే సేల్కి ఉంది. అదైతే బ్యాక్ సైడ్ ఒక రోడ్డు కనిపిస్తుంది, తార్ రోడ్డు అయితే. మెయిన్ రోడ్డుకి కూడా సెకండ్ బిట్ అయితే వస్తుందండి. కాకపోతే రోడ్డు నుంచి డైరెక్ట్ ఉండదు, లోపలికైతే సందులోంచి రావాల్సి ఉంటుంది. ఇది ఈ ల్యాండ్ ముందు రోడ్డు అయితే మీరు చూస్తున్నారు, ల్యాండ్ ముందు రోడ్డు అండి. మొత్తం వచ్చేసి రెండు వందల ఇరవై ఏడు గజాల ల్యాండ్. ల్యాండ్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఈ ఇది పడమర ఫేసింగ్ అండి, వెస్ట్ ఫేసింగ్ అయితే ల్యాండ్ అయితే ఉంటుంది. ఈ ల్యాండ్ ముందు రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. ఈ ల్యాండ్ వచ్చి ముప్పై మూడు వెడల్పు ఉంటుంది, అరవై రెండు అయితే లోతు ఉంటుంది. మొత్తం రెండు వందల ఇరవై ఏడు గజాల లేఅవుట్ ల్యాండ్. ఇది లేఅవుట్ ల్యాండ్ అండి. గజం వచ్చేసి ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, కొంచెం అయితే తగ్గుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి ల్యాండ్, ఎందుకంటే ముప్పై మూడు వెడల్పు, అరవై రెండు లోతు, రెండు వందల ఇరవై ఏడు గజాలు. మంచి అపార్ట్మెంట్ కానీ ఇండివిజువల్ హౌసెస్ కానీ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇది పైపు రోడ్డు సెంటర్కి ఒక్క కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. లేఅవుట్ ల్యాండ్, బ్యాంకు లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. గజం వచ్చి ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.